Hi friends, welcome to Nagendra vehicles. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా సేల్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద చూపిస్తున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి వెహికల్కి సంబంధించిన ఫోటోలు, వీడియోలు, ఫుల్ డీటెయిల్స్ సెండ్ చేయండి. మన ఛానల్లో అన్ని రకాల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు అమ్మకానికి Tata Magic Express 10 seater vehicle అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి ఓన్ బోర్డ్ వెహికల్. ఫ్రెండ్స్, ఈ వెహికల్ డీజిల్ వెహికల్, డెఫ్ ఉంటుంది. దీనికి డెఫ్ ఆయిల్ అయితే ఉంటుంది. డీజిల్ వెహికల్. ఈ వెహికల్ కంటిన్యూ ఫైనాన్స్ కింద ఇస్తానని చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వెహికల్ రీడింగ్ వచ్చేసి 83,000 కిలోమీటర్లు అయితే ఈ వెహికల్ తిరిగింది. Genuine reading friends. ఈ వెహికల్ కంటిన్యూ ఫైనాన్స్ కింద ఇస్తానని అయితే చెప్తున్నారు. ఈ వెహికల్కి 27 ఈఎంఐలు కట్టవలసినవి ఉన్నాయి. ఒక్కొక్క ఈఎంఐ వచ్చేసి 17,300 ఒక్కొక్క ఈఎంఐ. డౌన్ పేమెంట్ వచ్చేసి 2 లక్షలు అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఆ 2 లక్షలు ఫిక్స్ అమౌంట్ కాదు, కొంచెం మీరు వెహికల్ చూసుకొని కొంచెం బార్గెన్ అయితే చేయొచ్చు. వెహికల్ టైర్స్ అన్ని కూడా 70% వరకు అయితే టైర్స్ ఉన్నాయి. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి కాకినాడ డిస్టిక్ శంఖారావంలో అయితే ఈ వెహికల్ ఉంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్ కాల్ చేసి మాట్లాడండి. ఈ వెహికల్ సేల్ అయిపోతే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసివేయడం జరుగుతుంది. వెహికల్ అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.